సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు, తద్వారా వచ్చేటువంటి శుభ ఫలితాలు గాన ఒకమారు మనం పరిశీలిస్తే, ప్రధానంగా ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అనగా రవి భగవానుడు ఈ ఫిబ్రవరి నెల నెలంతా కూడా దశమ భావమైనటువంటి మకర రాశిలోను లాభభావమైనటువంటి కుంభరాశిలోను సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. మీ సంతానం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. మీరు ఇష్టంగా చేసేటువంటి కొన్ని కార్యక్రమాలంతా కూడా ప్రశాంతంగా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అభినందనలు, వారి యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయం కానీ, తండ్రి గారి నుంచి రావాల్సినటువంటి ఏదైనా సహాయం కానీ మీరు అందుకోవడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రకంగా సూర్య భగవానుడు మేషరాశి వారికి పూర్తిగా వంద శాతం సుఫలితాలని ఈ ఫిబ్రవరి మాసంలో ఇస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా మిథున రాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల మేషరాశి వారికి అది తృతీయ భావం కావడం వల్ల ఆకస్మికమైనటువంటి ఆదాయం ఏదైనా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. యూనిఫామ్కు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కానీ రంగాల్లో పనిచేసే వారికి కూడా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా రక్షణ శాఖలో కానీ, దేశ రక్షణ శాఖలో కానీ, సమాజంలో రక్షకులుగా ఉన్నటువంటి పోలీస్ శాఖలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. భూములు కొనుగోలు వల్ల కానీ, వాహనాలు కొనుగోలు వల్ల కానీ, లేకపోతే అమ్మకాల వల్ల కానీ ఎక్కువ మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. భూవాహన లాభాలు, సౌఖ్యాలు కూడా ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు దశమ భావములో మకర రాశిలో, ఆ తర్వాత లాభభావంలో కుంభరాశిలో ఈ నెలంతా కూడా ఆయన సంచారం కొనసాగించడం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను అందుకుంటారు. నూతన అవకాశాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. సుఫలితాలు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబం కోసం మీరు నూతన వస్తువులు కొనుగోలు చేయడం, వ్యాపారంలో నూతన వ్యాపారాలు ప్రారంభించడం, ఉన్న వ్యాపారాలను విస్తరింప చేసుకోవడం, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలంతా కూడా మీకు అనగా బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలను కానీ, మీకు రావాల్సిన ఆదాయం కానీ చేతికి అందడం, ఈ రకంగా ఆర్థికాభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, జన సహకారము, నూతన వస్తువులు కొనుగోలు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఈ బుధగ్రహం మీకు పూర్తిగా వంద శాతం ఉపయోగపడుతుంది ఈ ఫిబ్రవరి మాసంలో అని చెప్పుకోవచ్చు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ భావంలో అనగా వృషభ రాశిలో వక్రం తొలగించుకొని సక్రమ మార్గంలో ముందుకు సాగడం వల్ల, పూర్వ పుణ్యం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. సమాజంలో ఒక మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, స్థానాన్ని పొందగలుగుతారు. మీరు చేసేటువంటి కార్యక్రమాలు చాలా వరకు విజయవంతమై మీకు మంచి పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితిని ఈ గురువు ద్వితీయ భావంలో ఫిబ్రవరి మాసం అంతా కూడా మీకు ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయములో మీనరాశిలో ఈ ఫిబ్రవరి మాసమంతా సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, ఇతరత్ర విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశాన్ని, శుభకార్యాల్లో కీలకమైన వ్యక్తిగా మీరు నిలబడేటువంటి పరిస్థితిని ఈ శుక్రుడు మీకు అందిస్తాడని చెప్పవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. స్త్రీజన సహకారంతో మీరు అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభభావములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ మేషరాశి వారికి వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మీ శ్రమకు, మీ ప్రతిభకు, మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ పదకొండవ భావంలో శని సంచారం వల్ల. అలాగే షష్టమ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది. ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా కేతు అలాగే సంచరిస్తాడు కనుక రుణ, రోగ, శత్రు విముక్తిని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఏడు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. తొంభై ఐదు శాతం మీరు శుభఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువులు అందరూ కూడా అనుకూల స్థానాల్లో సంచరిస్తూ అనుకూల ఫలితాలని, సుఫలితాలని, ఆర్థిక లాభాలని, మీకు ఒక రకమైనటువంటి సంతోషాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే కేవలం ఒక రాహువు మాత్రమే వ్యయములో అనగా మీనరాశిలో మేషరాశి వారికి పన్నెండవ భావంలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు వ్యయములో సంచరించడం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటి విషయాల్లో మీరు అశాంతి కొని తెచ్చుకోవడం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవడం, లేకపోతే దానికి సంబంధించినటువంటి దుబారా ఖర్చులు పెట్టడం, లేకపోతే విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఈ రాహుగ్రహం యొక్క ప్రతికూలతల్ని అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతినిత్యం కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారికి కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు నిర్వర్తించండి. అనగా నిత్య కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పూలమాలను సమర్పించండి. శనివారం రోజు నిరుపేదలకు కానీ పేద బ్రాహ్మణులకు కానీ ఒక కేజీ మినుములు దానం చేయండి. నిరంతరం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీసూక్తం కానీ మీరు పారాయణం చేసుకోవడం వల్ల ఈ రాహువు ఇచ్చేటువంటి ప్రతికూలత నుంచి బయటపడి మంచి ఫలితాలని, మరింత మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి తప్పనిసరిగా చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మరింతగా మేషరాశి వారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ భావంలో అనగా వృషభ రాశిలో వక్రం తొలగించుకొని సక్రమ మార్గంలో ముందుకు సాగడం వల్ల పూర్వపుణ్యం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. సమాజంలో ఒక మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, స్థానాన్ని పొందగలుగుతారు. మీరు చేసేటువంటి కార్యక్రమాలు చాలా వరకు విజయవంతమై మీకు మంచి పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితిని ఈ గురువు ద్వితీయ భావంలో ఫిబ్రవరి మాసం అంతా కూడా మీకు ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయములో మీనరాశిలో ఈ ఫిబ్రవరి మాసమంతా సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, ఇతరత్ర విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశాన్ని, శుభకార్యాల్లో కీలకమైన వ్యక్తిగా మీరు నిలబడేటువంటి పరిస్థితిని ఈ శుక్రుడు మీకు అందిస్తాడని చెప్పవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. స్త్రీజన సహకారంతో మీరు అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభభావములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ మేషరాశి వారికి వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మీ శ్రమకు, మీ ప్రతిభకు, మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ పదకొండవ భావంలో శని సంచారం వల్ల. అలాగే షష్టమ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది. ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా కేతు అలాగే సంచరిస్తాడు కనుక రుణ, రోగ, శత్రు విముక్తిని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఏడు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. తొంభై ఐదు శాతం మీరు శుభఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువులు అందరూ కూడా అనుకూల స్థానాల్లో సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభఫలితాలని, ఆర్థిక లాభాలని, మీకు ఒక రకమైనటువంటి సంతోషాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే కేవలం ఒక రాహువు మాత్రమే వ్యయములో అనగా మీనరాశిలో మేషరాశి వారికి పన్నెండవ భావంలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు వ్యయములో సంచరించడం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటి విషయాల్లో మీరు అశాంతి కొని తెచ్చుకోవడం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవడం, లేకపోతే దానికి సంబంధించినటువంటి దుబారా ఖర్చులు పెట్టడం, లేకపోతే విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఈ రాహుగ్రహం యొక్క ప్రతికూలతల్ని అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతినిత్యం కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారికి కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు నిర్వర్తించండి. అనగా నిత్య కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పూలమాలను సమర్పించండి. శనివారం రోజు నిరుపేదలకు కానీ పేద బ్రాహ్మణులకు కానీ ఒక కేజీ మినుములు దానం చేయండి. నిరంతరం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీసూక్తం కానీ మీరు పారాయణం చేసుకోవడం వల్ల ఈ రాహువు ఇచ్చేటువంటి ప్రతికూలత నుంచి బయటపడి మంచి ఫలితాలని, మరింత మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి తప్పనిసరిగా చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మరింతగా మేషరాశి వారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.